హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందు రోజు నైట్ నేను ఒక రెండు గ్లాసుల మినపప్పు, ఒక హాఫ్ గ్లాసు శనగపప్పు నానబెట్టుకున్నానండి. కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసి అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గారెలకి ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే అంత బాగుంటుంది. నేను కొంచెం ముందుగా పట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అది ఇడ్లీకి అనేసి పక్కన పెట్టుకున్నాను, మామూలు దోశలకి ఇడ్లీకి అనేసి. ఇంకొంచెం దాంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి మళ్ళీ మనం వడల కోసమని అది మిక్సీ పట్టుకున్నానండి. అది అందులోనే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, చిన్నగా అల్లం తరుక్కున్నాను ఆ అల్లం ముక్కలు, అలానే ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక స్పూను తిను సోడా, హాఫ్ స్పూన్ తిను సోడా, ఉప్పు తగినంత మనం చూసుకొని వేసుకోవాలి. ఎక్కువైతే బాగుండదు కదండి, చూసుకొని వేసుకోవాలి. అలానే ఎప్పుడైనా సరే వడలు ఓన్లీ మినపప్పు కన్నా ఇలా ఒక హాఫ్ గ్లాసు గ్లాసు మినపప్పు అయితే ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు కూడా వేసి వడలు చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలానే ఊరికే మినపప్పుతో వేసే కన్నా ఒక కప్పు మైదా, ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకొని బాగా కలుపుకొని వడలు చేసుకుంటే స్మూత్గా మెత్తగా వస్తాయండి వడలు అనేది. చాలా అంటే చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అది రెస్ట్ ఇచ్చానండి ఒక ఐదు నిమిషాలు. అది నానేలోపు ఉప్మా రవ్వ అనేది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. ఈ పలుకులు ఒక కప్పు పలుకులు, అలాగే ఒక హాఫ్ కప్పు వేపిన పప్పు, ఒక చిన్న చెక్క కొబ్బరి చెక్క, అలానే మిన్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ధనియాలు ఒక స్పూను, అన్నీ స్పూన్ స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు హాఫ్ స్పూను, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా వేయించుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకున్నాను, ఆయిల్ వేయకుండా వేయించుకొని అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ చట్నీ అయ్యింది. ఇంకా ఈ ఇడ్లీ రుబ్బుకి కూడా కలిపేసానండి. కొంచెం తిని సోడా, కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టాను. అది నానుతుంది కదా, కొంచెం పులిస్తే బాగుంటుంది కదా అని పక్కన పెట్టేశాను. అది రోజు టిఫిన్ కండి, రెండు మూడు రోజులు వస్తుంది మాకు. ఇప్పుడు మనం చేయి తడుపుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత స్మూత్గా బాగా వస్తాయి. ఆయిల్ హీట్ అయింది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వడలు అనేవి ఒత్తుకొని వేసుకోవడమండి. మనం వాటర్ తడి చేస్తూ ఉంటే ఈజీగా మన చేతికి అంటుకోకుండా సపరేట్ అవుతుంది, చాలా బాగా వస్తాయండి. అలానే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. అలానే ఉల్లిపాయలు అవి వేయకుండా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా వేసుకొని పాకం కూడా పట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. స్వీట్ కన్నా ఎక్కువ హాటే బాగుంటుంది కదా అని వీళ్ళు ఇలా తింటున్నారండి. ఇలా ఇలా అడిగారు, ఇంకా స్వీట్ వద్దు అన్నారు. అందుకని నేను అన్ని అన్నిటిలోని ఉల్లిపాయలు అవి వేసాను. లేదు పాకం గారెలు కూడా చాలా బాగుంటాయండి, బెల్లం పాకం బాగుంటుంది పంచదార కన్నా. ఇలానే మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకున్నానండి నేను. చిట్టిగారెలాగా వేసుకున్నాను, చిన్న చిన్నగా ఎంత చిన్న సైజు వేసుకొని పెరుగు తాలింపు పెడదామని వేసుకున్నానండి. పెరుగు వడల్లాగా చేసుకుందామని, ఎక్కువ కాదండి, జస్ట్ తినాలనిపించి ఇంకా అందులో పెరుగు వేసి నేను వేసుకుందామని ఒక ఏడు ఎనిమిది వచ్చినాయండి. అవి బాగా వేయించుకున్నాక ఆ వేడిని పక్కన పెట్టి పోపు పెట్టుకున్నానండి పెరుగు తాలింపు కోసం. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు సూ హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని చిన్న ఇంగు వేసుకొని పోపు పెట్టుకున్నానండి. ఆ పోపు కొంచెం వేడైన తర్వాత పెరుగు బాగా మెల్ట్ చేసుకోవాలి. అంత బాగా మెల్ట్ చేసుకుంటే అంత స్మూత్గా అవ్వాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, మరి ఇంత చిక్కగా అయినా బాగుండదండి. అందుకే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు చూసుకొని ఇందులో చిన్న అల్లం తురుము వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో మనం ఇప్పుడు వేయించి తీయించుకుని తీసుకున్న గారెలు ఉన్నాయి కదా, అవి వేసానండి. పెరుగు వడలు చిన్నగా చేసుకున్నాను. ఇంకా పెద్దగా కావాలంటే మీ ఇష్టం, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. వెంటనే తినే కన్నా ఒక టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయండి. వడలు విత్ కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, నెక్స్ట్ పెరుగు వడలు రెడీ అయిపోయాయండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చేయండి రెండు కూడా. చాలా బాగా నచ్చాయి మా పిల్లలకి. ఉంటానండి. Thank you, take care, bye. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.